బాక్స్ తెచ్చుకో. 42 రూపాయలు అమ్ముతున్నారు సబ్బు. నీకు 35 పడుతుంది నువ్వు ఆడ బాక్స్ తీసుకుంటే.
హలో my lovely subscribers, మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకుని వచ్చాను.
గుర్రం సబ్బు మీద 40 రూపాయలు బాక్స్ తీసుకుంటే.
బ్యాంక్ ఆఫ్ బరోడా నుంచి మీకు అప్రెంటిస్షిప్ అయితే వచ్చింది.
డజన్ తెచ్చుకుంటే 3 రూపాయలు.
ఇది వచ్చేసి మీకు 2700 అయితే పోస్టులు అయితే ఉన్నాయి. దీనికి అప్లై చేసుకోవాలంటే మనకు ఇక్కడ మీకైతే గ్రూప్ లింక్ అవన్నీ అయితే నేనైతే పెట్టడం జరిగింది.
సబ్బులు ముక్కి ఉన్నాయి. 10 రూపాయల సబ్బులు, 15 రూపాయల సబ్బులు నీకు 11 రూపాయలు పడుతుంది.
అలాగే వచ్చేసి మీకు బ్యాంక్ ఆఫ్ బరోడా నుంచి చూడండి 2700 పోస్టులు అయితే ఉన్నాయి.
10 రూపాయల సబ్బు 8 రూపాయలు.
ఖచ్చితంగా అయితే మీరు అప్లై చేసుకోవాలంటే మన ఛానల్కి వచ్చి మీరు అప్లై చేసుకోవచ్చు.
550 రూపాయలు. మరి బాక్స్ తీసుకుంటేనే మేలు.
అలాగే తర్వాత వచ్చేసి మీరు డైలీ అప్డేట్స్ ఇట్లా మీకు అప్డేట్ తెలియాలంటే మీరు మంచిగా అయితే అప్లై చేసుకోవచ్చు.
సంపాదన
మీ కాడ ల్యాప్టాప్స్ ఉన్నాయా, అలాగే ఏమైనా డెస్క్టాప్ ఉన్నా కూడా మీరు నాట్స్ పోర్టల్లో కానీ నాట్స్ ఈ పోర్టల్లో కానీ మీరు కంప్లీట్ చేసినట్టయితే మీకైతే అక్కడ మీరు రిజిస్ట్రేషన్ చేసుకుని బ్యాంక్ ఆఫ్ బరోడాకి అప్లై చేసుకోవచ్చు.
గోధుమ పిండి 41 రూపాయలు అదే.
మీకు బ్యాంక్ ఆఫ్ బరోడాలో మీకైతే అప్రెంటిస్షిప్స్ అయితే 2700 పోస్టులు అయితే ఉన్నాయి. Organisation bank in the Bank of Baroda post of in the apprenticeships అండర్గా అయితే మీకైతే ఉంటుంది.
నేను అందుకని మా భార్య తీసుకొని సంతపోయినప్పుడు 100 రూపాయలు మా ఊరికి తీసుకుపోవా అన్ని అన్ని ఎర్రగడ్డ పీకిపోతుంది బాగా.
టోటల్ వచ్చేసి 2700 పోస్టులు అయితే ఉన్నాయి. 11 నుంచి 11 నవంబర్ అయితే మీకు స్టార్ట్ అయింది. మీకు డిసెంబర్ 1కి అయితే కంప్లీట్ అయిపోతుంది. బ్యాంక్ ఆఫ్ బరోడా లింక్ కూడా నేనైతే అఫీషియల్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను.
తర్వాత తెచ్చుకొని దాంట్లో ఉంటాయి ఉండాలి.
అలాగే వచ్చేసి మీకు అయితే కిందికి అయితే వస్తా.
పెట్టుకొని జాగ్రత్తగా
అలాగే బ్యాంక్ ఆఫ్ బరోడాలో 38 పోస్టులు అయితే ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్కి గుంటూరు, రాజమండ్రి, కడప, తిరుపతి ఉన్న వాళ్ళకి. అలాగే తెలంగాణలో వచ్చేసి 554 అయితే ఉన్నాయి. 104 వరంగల్, హైదరాబాదు, కరీంనగర్ ఇలా ఉన్నాయి. మీకైతే తమిళనాడు ఇలా మీకైతే ఉన్నాయి.
కొనుక్కోదాం.
ఒకసారి అయితే నోటిఫికేషన్ అయితే చూడండి. తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర, గుజరాత్, ఉత్తరప్రదేశ్, అలాగే రాజస్థాన్, పంజాబ్ అనేసి వెస్ట్ బెంగాల్ పోస్టులు అయితే ఇలా అయితే ఉన్నాయి.
అయితే మూటలు మూటలు తెచ్చుకుంటేనే లెక్క ఉంటుంది. ప్యాకెట్లు అయితే
మీరైతే చూసుకోండి, చూసుకొని మీరు అప్లై చేసుకోవచ్చు.
కొబ్బరి నూనె ఇస్తున్నారు. ఒక ప్యాకెట్ 100 రూపాయలు.
అలాగే తర్వాత వచ్చేసి మీరు అప్లై చేసుకోవాలంటే మన ఛానల్కి వచ్చేసి మీరు అప్లై చేసుకోవచ్చు. నేను తెలంగాణ, ఏపీ రెండు అయితే చెప్పడం జరిగింది. అలాగే వచ్చేసి ఏపీ ఏజ్ రిలాక్సేషన్కి అయితే వచ్చినట్టయితే మనకైతే 20 నుంచి 28 ఉండే వాళ్ళకి ఏజ్ మినిమం అయితే ఉండాలి.
కేజీకి ప్యాకెట్ 22 ప్యాకెట్లు అయితే 100 రూపాయలు కొడుతున్నారు. ప్యాకెట్
మనకి ఎస్టీ ఎస్టీ వాళ్ళకైతే 5 ఇయర్స్, ఓబీసీ వాళ్ళకైతే 3 ఇయర్స్, పీడబ్ల్యూ క్యాండిడేట్స్కి అయితే 15 ఇయర్స్ అయితే ఉండాలి. అలాగే తర్వాత ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి బ్యాచిలర్ డిగ్రీ అయినా ఉండాలి, ఎనీ డిగ్రీ అయితే ఉండాలి. మనకు మినిమం జాబ్ ట్రైనింగ్ అనేది 12 మంత్స్ అయితే ఇస్తారు. అలాగే తర్వాత వచ్చేసి మోస్ట్లీ నాట్స్ అకౌంట్స్ అయితే ఉండాలి. నాట్స్ నాప్స్ అకౌంట్స్లో అప్రెంటిస్షిప్స్కి అప్లై చేస్తే 15,000 పర్ శాలరీ అమౌంట్.
ఆయన 20,000 ఇప్పించాను
అప్లికేషన్ ఫీజు, దీనికి కూడా అప్లికేషన్ ఫీజు అనేది ఉంది. జనరల్ కేటగిరీ వచ్చేసి 800 రూపీస్ అయితే పెడతారు. అలాగే పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ వచ్చేసి 400 ప్లస్ GST.
పిల్లలు ఇల్లు చూపిస్తారా, 20,000 25,000 అంటే రాదా అన్నాడంట.
అలాగే ఎస్టీ ఎస్టీ వాళ్ళకైతే నిల్లు, ఏమి ఉండదు. అలాగే పేటిఎం బ్యాంక్ వచ్చేసి only debit credit card banking.
దానికి ఇల్లు కట్టాడంట వాడు కట్టడంట.
Selection process వచ్చేసి మీకు జనరల్ అవేర్నెస్లో అయితే 25 క్వశ్చన్స్ వస్తారు,
కోడళ్ళు బాగా
4-3 వచ్చిందంట.
25 మార్క్స్ అయితే ఉంటాయి.
లక్షలు ఆస్తి.
యాప్టిట్యూడ్, క్వాలిటీ రీజనింగ్ యాప్టిట్యూడ్ గురించి అయితే 25 questions, 25 marks. Computer knowledge వచ్చేసి 25 questions, 25 marks.
వాడు కొడుకు తాగుతాడు కోడలు
General English వచ్చేసి 25 మార్క్స్ అని చెప్పేసి మీకు అయితే టోటల్ 100 మార్క్స్ అయితే ఇస్తారు. మళ్ళీ లాంగ్వేజ్ టెస్ట్ అయితే పెట్టడం జరుగుతుంది.
మనకి ఎప్పుడు
అంటే దానికి ప్రిఫరెన్స్ బట్టి 10th plus 12thలో మీకు లాంగ్వేజ్ సర్టిఫికేట్ అంటే తెలుగు ఉండే వాళ్ళకి తెలుగు, ఆంధ్ర పీపుల్ ఉండే వాళ్ళకి, అలాగే తర్వాత
వాడికి కూడా పోదట. కోడలు డ్యూటీకి పోతాడట.
మనకి తెలంగాణ పీపుల్ వాళ్ళకి తెలుగు లాంగ్వేజ్ కాబట్టి తెలుగు లాంగ్వేజ్ ఉండాలి. అలాగే టెస్ట్ కూడా తెలుగు అనేది ఉంటుంది ఆ సబ్జెక్ట్లో. ఆంధ్ర వాళ్ళకి తెలుగు అని ఉంటుంది. మళ్ళీ ఇంటర్ అలాగే చేసిన వాళ్ళకి కూడా ఉంటుంది.
వాడు చిన్నోడు.
మనం ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే న్యాప్స్లోకి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, న్యాప్స్లోకి వెళ్ళి అప్రెంటిస్షిప్స్ అప్లై చేసుకోవచ్చు.
నెల్లూరులో అయితే ఆ సాకలైన పెట్టుకొని పంపేస్తుంది.
అలాగే సెలక్షన్ చూడండి, బ్యాంక్ ఆఫ్ బరోడా నుంచి అప్రెంటిస్షిప్స్ ఆపర్చునిటీ ఇది.
పైపులు ఎత్తుకొని మళ్ళా పైపులు ఎత్తుకొని మళ్ళా అట్లా తాగి రోడ్డు పడ్డాము.
మీరు ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలి. ఇక్కడ పోర్టల్ అయితే ఇచ్చారు. ఈ పోర్టల్కి మీరు పేమెంట్ అయితే పే చేస్తే మీకు ప్రాసెస్ రిసిప్ట్ అనేది వస్తుంది.
గుమ్మడికాయ బాగుంటుంది వాడే కదా, గుమ్మడికాయ బొమ్మ దొరుకుతుందా పట్టుకున్నాడు.
ఆ రిసిప్ట్ తీసుకుని మీరు పెట్టుకొని ఉంటే మీకు అంత మెయిల్కి అయితే రావడం జరుగుతుంది.
ఆగుతున్నాను.
ప్రతిదీ మెయిల్లోనే మీకైతే ఉండడం జరుగుతుంది.
అట్లా తాగి తిరిగి అంతా
ఇంకా తర్వాత వచ్చేసి
ఊళ్ళో చిన్నోడు బాగు.
బతోడు ఎవడైనా బాగా బతుకుతాడమ్మా, ఏడంటే బతుకుతాడు, ఏం అబ్బాయి.
డిసెంబర్ నుంచి జనవరిలో లోపలికి అయితే మీకైతే ఉంటాయి. మనకు అప్లై చేసుకోవాలంటే మెయిన్గా ఉండాల్సింది 10th, 12th, డిగ్రీ సర్టిఫికెట్ అయితే ఉండాలి.
కొడుకు పడతాడు వాడికి రెండు కోట్లు కోడలు.
అలాగే Aadhaar card, PAN card, recent passport size and అలాగే సిగ్నేచరు, క్యాస్ట్, ఈడబ్ల్యూఎస్, పీడబ్ల్యూ సర్టిఫికెట్,
బాగా ఆస్తి పరులు కొడుకులు.
ఒకరికేనా పెళ్ళని
మళ్ళీ తర్వాత local proof, local
ఒకటే.
వాళ్ళ
language proof ఉండాలి 10th class mark లిస్ట్లో. ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవి.
చిన్న పెద్ద ఆయనకు మించి
అప్లై ఫర్ స్టేట్, మన స్టేట్లో ఏమైతే అప్లై చేసుకుంటారో అవి.
వాళ్ళ నాన్నమ్మ మా నాన్న పెళ్ళి చేసినారు కదా.
Multiple applications will be cancel.
ఎవడో
అంటే ఒకదానికే అప్లై చేయాలి. అంటే మీరు ఏమైనా మిస్టేక్ చేస్తే చూసుకోవాలి. మళ్ళీ మళ్ళీ పెడతానంటే పని కాదు. అది ఒకసారిగానే చూసుకొని అన్నీ సెలెక్ట్ చేసుకోవాలి.
ఆయన ప్రేమించగల వాళ్ళని
Apprenticeships is a not a job offer, is a no automatically employed in the after training.
వాడు
ట్రైనింగ్ ఇస్తారు. ఈ ట్రైనింగ్లో 12 మంత్స్గా 15,000 శాలరీ ఉంటుంది. BPO sorry
ఇప్పుడు ఏమన్నా తెచ్చినాడా వాళ్ళ ఇంట్లో?
BOB Bank of Baroda apprenticeship ఇది.
వాడు ఇంట్లో నాగమ్మ
టోటల్ మీరైతే అప్లై చేసుకోవాలంటే మన ఛానల్లో నేను డిస్క్రిప్షన్లో ఆల్రెడీ పెట్టడం జరిగింది. ఆ ఛానల్కి వచ్చేసి మీరు అక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు, లేకుంటే మీరు ఓన్గా నేను చెప్పినట్టు అప్లై చేసుకోవచ్చు.
ఇవాళ ఎవరు చెప్తున్నావా?
మీరు అప్లై చేసుకోవాలంటే మేబీ మీకు ఎక్కువ రష్ ఉండకోకుండా ఇంటర్నెట్ షాప్కి అయితే వెళ్తే బాగుంటుంది.
వాళ్ళ ఆడవాళ్ళు. అయితే సంవత్సరానికి 2 లక్షలు వస్తున్నావు.
అక్కడ మీరు తొందరగా వర్క్ అయ్యేదానికి ఉంటుంది. అలాగే మన ఛానల్కి అయితే మీరు ఇంట్లో కూర్చొని మన డీటెయిల్స్ అన్ని పంపించేస్తే మేమే మీకు ఫోన్ చేసి అన్ని డీటెయిల్స్ అన్ని కనుక్కొని మేమే అప్లై చేస్తాం.
40 రూపాయలు 30 బస్తాలు పడింది.
మీరు మీ టైం అంతా మేము అయితే సేవ్ చేస్తాం.
వానికి వాళ్ళ ఇంట్లో నాగన్న ఇంట్లో పెద్దది నాగా వాళ్ళ ఇంట్లో.
జస్ట్ ఓటీపీ చెప్తే చాలు, మీకు అన్నీ సబ్మిట్ చేసేసి <coughs> మీకు ఫామ్ అనేది ఇస్తాం.
ఈ రెడ్డమ్మ కొడుకు.
మేము ప్రింట్ అనేది మీకైతే పంపిస్తాం. గుర్తుపెట్టుకోండి, మా సర్వీస్ అనేది అంత వాట్సాప్ సర్వీస్ మీకైతే ది బెస్ట్గా అయితే సర్వీస్ అయితే పొందవచ్చు మా సర్వీస్లకి.
అందుకనే రెడ్డమ్మ ఇంట్లో నాగన్న.